నాగుపాముని తొక్కించినట్టు. పొమ్మనేదెవరే? నీలాల కన్నులకు నిత్యమల్లే పూల జోల, నిత్యమల్లే పూల జోల, అందాల రాక్షసి. ట్రావెలింగ్ జర్నీ, ఏం ట్రావెలింగ్? అమ్మా నువ్వు పొమ్మనేదెవరే అమ్మా పొమ్మనేదెవరే? Hello hello hello. Sir Reddy Sai Lakshmi Lakshmi hi. Sai hi Sai. Sai అక్క వచ్చింది పో. ఆ? సాయక్క గండి పోతున్నాం సాయి.
సాయక్క.
సాయి.
మన సాయినా?
ఆ.
పెట్రోల్ పట్టించుకోవాలనా?
ఏం పట్టించావు ఎట్లా ఉందా చిల్లరా?
సరే అక్క, సేఫ్గా వెళ్ళి రండి. ఓకే సాయి. రాముడు హాయ్ అక్క. హాయ్ అండి రాముడు గారు. అన్యాయమేందో. రాముడు హాయ్ అండి. Thank you so much అండి. Super super, thank you. సర్రుమని ఎక్కుతారు, సర్రుమని దిగుతారు. మూలుగుతానే ఉన్నాడు. <laughs> ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. <laughs> సెల్ఫీ స్టిక్. చెట్లు వెనక్కి పోతున్నాయి, మనం ముందరికి పోతున్నాం. కాలేజీ ఏం కాలేజ్ అది? ఆ? Polytechnical college. Idupulapaya కదా? ఆ? ఇడుపులపాయ కిందకే వస్తుంది కదా? బా ఆ రోజు అతిథి అనే వాళ్ళు మెసేజ్ చేసినారు కదా, వాళ్ళు విజయ్ అంట, కో నీ ఫ్రెండ్ అంట ఎవరు? ఆ ఆ? ఏంది? ఆ, అంటే ఎవరో విజయ్ అంట, కాలేజ్ స్టూడెంట్స్.
నీకెందుకు?
ఆ నిన్న లైవ్కి వచ్చినారు అతిథి అని.
ఆ.
అతిథి అని మొన్న మెసేజ్ చేసినారు కదండి, ఆ, అది చదివేలోపు డిలీట్ చేసినారు అంటే, ఆ కోటి వాళ్ళ ఫ్రెండ్నమ్మా నేను, కోటిని అడిగినా అని చెప్పు మళ్ళీ. కృష్ణుడి టెంపుల్, కృష్ణు కృష్ణాలయం. Free bus, free bus, free bus. <laughs> కృష్ణుడి గుడి, కుమ్మరాంపల్లి కృష్ణుడి గుడి. లేను లేని రమ్మని పొమ్మనేదెవరే నీలాల. హలో ప్లీజ్ మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు పెట్టు బాగుందిరా పాట. టెక్నాలజీయా టెక్నాలజీయా. మనకు హిందీ రాదండి, వాళ్ళకి హిందీ. ఆ? మనకు తమిళ్ వచ్చి ఇక్కడ ఎందుకుంటాము? తమిళ వాళ్ళు కూడా మన ఛానల్ని చూస్తున్నందుకు thank you so much. మీ వీలై విలువైన సమయాన్ని మన లైవ్ కోసం కేటాయించినందుకు thank you. లేను లేని ఇల్లు రమ్మని పొమ్మనేదెవరే. Free bus, free bus. <laughs> ఏరు చూపిస్తారు. ఏరు ఏరు గండి ఏరండి, గండి ఏరు. వినాయకుడు వినాయకుడు ఫుల్లుగా ఏం రాలే బా, ఆడాడ తెరపలు తెరపలు పోయింది. ఆ ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా ఏ ఇంకా వేయలేదు అబ్బాయి. ఈరన్న గట్టుపల్లి, వీరన్న గుట్టపల్లి. This is మన ఫ్రీ బస్ టెక్నాలజీ. ఏ ఆడ శివుడు ఉన్నాడే. శివుడు శివయ్య. కాశీనాయన, కాశీనాయన ఈడ కూడా కాశీనాయనా? ఆ? ఈ నుంచి ఈడికి ఇద్దరు కాశీనాయనలు ఉన్నారా? మధ్యలో ఇది పెట్టినారు. చిన్న క్యాంటీన్. అట్లా ఉండాలా చిన్న క్యాంటీన్. ఈవినింగ్ టైంలో స్నాక్స్ తీసుకుంటే బాగుంటుంది, బాగుంటది అట్లా. నరం పట్టేస్తాను. ఆడుకుంటున్నారు ఎవరో. ఆడ ఏంది బా? బా ఆడ నుంచి శివలింగం కనిపించింది కదా బా. ఆ?
దానికి
ఆ నుంచి శివలింగం కనిపించింది ఒకటి పైన. ఆ?
ఇక్కడ
ఈడనా? కాదులే.
ఆశ్రమం, శివాలయ ఆశ్రమం.
ఆ?
శివాలయ ఆశ్రమం.
కొత్తగా పడిందా?
ఎప్పుడైనా
ఏంది బా మనకు తెలీదా ఎప్పుడు ఉంటాయి ఈ నుంచి ఈడ? మనకు ఆ నుంచి శివ శివలింగం కనిపించింది బా పెద్దది.
అది ఆడ ప్రేమానంద స్వామి, ప్రేమానంద స్వామి, ప్రేమానంద స్వామి పైన పోలేను గుర్తుల్లో
ఆ? ప్రేమానంద స్వామి. ఆహా. పోదామా?
ఎప్పుడు పోదాం?
చూసి వచ్చేదానికి ఊరికే. ఆ? యాన్నబ్బా పెద్ద శివలింగం కనిపించింది. గండి గండి ఎంట్రన్స్.
వెంకటేశ్వర గుడి.
ఎంత ప్రేమ చూడు వాళ్ళకి. ఆమెను పైన పెట్టి అప్ప తొక్కుతా ఉన్నాడు. దేవి పెళ్ళైంది నిన్నే కదా. గండి ఎంట్రన్స్ అండి.
గణేష్
<laughs> ఆ!
ఆ చూపించే చూపించే సరిపోతుందా?
మన అది స- అది కనిపిలేదు కదా బా, ఎట్లా చూపియాలి? ఇట్లా ఇట్లా చూపియాలనా? ఆ?
ఆ
ఇది చూపిద్దాం కావాలంటే ఇంకా.
ఏపీ టూరిజం.
ఇది పార్క్, గండి పార్క్.
టూరిజం.
ఆ?
A P tourism.
ఆ ఏపీ టూరిజం అంట అండి. మన పార్క్, మన లాంగ్వేజ్ లో పార్క్. టూరిజం అన్నా పార్క్ అన్నా ఒకటే కదా. కాశీనాయన, గండిలో కాశీనాయన. హే, అన్నదానం చేస్తా ఉన్నారు. పాయసం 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 పెడతారని ఎప్పుడు ఫుల్ టైం పాయసం. కాశీనాయన. ఈయనేనా?
అదే.
ఇది స్- బో అది అవునన్నా, నిద్రపోతున్నావా? పోదాంపా. ఓయ్, నేను పోతున్నా. అది అది సౌండ్ వస్తే అది వస్తుంది.